అన్న కొంచెం వెనక రా జర.
రెండోది, తిరిగే చోట కూడా భయపడతారు ఎంక్రోచ్ కావాలని. సైకలాజికల్ ఇది వాళ్ళ మైండ్ సెట్ అయి ఉంటారు. ఎంక్రోచ్లో ఉన్న వాళ్ళు, ఎంక్రోచ్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ they are decided. Already
ఇలా అవుతుంది సెంటర్లో డీపీఎం చేసి హైట్ చేసినాం. ట్రైన్ అవుట్ అయినట్టు
twenty four feet చేసి ఏవైతే నల్ల పొక్కలు ఉంటాయో దానికి మీరు నోటీసులు ఇవ్వాలా? బీయింగ్ ఏ కమిషనర్ మీరు నిలబడతారు అన్న. ఇంట్లో రాజకీయం లేదు. అది గోవర్ధన్ ఉండని, షబ్బీర్ ఉండని, రేవంత్ రెడ్డి ఉండని, కేసీఆర్ ఉండని, నేను ఊరుకుంటాను కాదు. నేను ఒకటే చెప్తున్నాను, మీరు తప్పు చేయనంత వరకు నా ఈ పడ్డం పెడతాను. మీరు తప్పు చేస్తే నేను వచ్చి నిలబడతాను, అంతే ప్రాబ్లం. నేనేం మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆయన జరుగుతాడా జరగడా that is their headache. మనం ఏమంటున్నాము, రోడే అంటున్నాము. రోడ్ ఎక్కడ దాకా చేయాలో అంతవరకు చేస్తారు, ట్వంటీ ఫోర్ ఫీట్ చేస్తారు. పార్కింగ్ పర్మిషన్ ఇవ్వం. మీరు ఫస్ట్ అది నేర్చుకోండి. పార్కింగ్ ఎక్కడ చేసినా ఇమ్మీడియట్ పోలీస్ చెప్పి పెనాల్టీలు వేసి సీజ్ చేసే పనులలో ఉంటే అవుతారు. ఇప్పుడు నల్ల పొక్కలు గుడిపాలి, ఎవరు చెప్తారు?
అవును సార్.
మరి నేను గుడిపేది కాదు కదా.
ఎన్ని
ఇప్పుడు నేను అక్కడ నుండి రమ్మంటే మిమ్మల్ని అడుగుతారు, ఎమ్మెల్యే గారిదేమో రోడ్లు ఉంటుంది, మేమేమో ఇది జరగాలనా అంటారు.
అంటే ఫ్రెష్
ఇప్పుడు నేను తీసేసిన అనుకోండి, దాని ఐడియా ఏముంది? మీరు ఒక పదివేలు ఎవరికైనా ఇచ్చి రాజేష్ గారికి ఒక ఐదు వేలు ఇవ్వమంటే ఇస్తాడు, కానీ రాజేష్ ఐదు ఇవ్వమంటే ఇస్తాడు. ఇది మనం చేస్తున్నాం కాబట్టి భయం ఏం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇట్లా భయపడితే ఏది కాదు. మరి భయపడ్డోళ్ళన్నీ గన్ని పనులు చేయొద్దు, చాలా ఉన్నాయి. ఇప్పుడు కూర్చుంటే వంద ఉంటాయి, కానీ అవి ఎత్తుకోనని చెప్పినా కదా, ఇక్కడ నుంచి డిసెంబర్ మూడు నుంచి అని చెప్పినా కదా, దీన్ని కూడా సక్రమంగా చేయలేకపోతే ఎట్లా?
ఇన్ని కోట్ల భూమి వదలాల్సిన అవసరం లేదు నాకు. షోకా ఇంత పెద్ద మంచి సైట్ని వదిలేసి ఒక సొల్యూషన్ కావాలంటే కష్టమవుతుంది, పెయిన్ ఉంటుంది, బాధ ఉంటుంది, భరించాలా తప్పదు. ఒక ఒకసారి వెనక్కి మరి తీసుకుంటే మీ సర్వీస్లో కూడా ఇది ఒక మంచి ప్రోగ్రామ్ కనిపిస్తుంది కదా. ఇదేం తప్పు ప్రోగ్రామ్ కాదు. మీరేమనుకున్నారు మొత్తం తీసేస్తారా మనం ఎట్లా అనుకుంటారు సార్? అట్లా ఎట్లా చేస్తాము వితౌట్ నోటీస్?
అంటే సార్
We can మనం చేయగలుగుతామా?
అంటే సార్ కూడా ఇంకా మనతో డిస్కస్ ఏం చేయలేదు కదా సార్.
ఆహా, మనం అట్లా ఎట్లా చేస్తాం? మిమ్మల్ని రమ్మనేది ఏంది? జస్ట్ రోడ్డు వాళ్ళ బౌండరీ ఫిక్సేషన్, రైల్వేకి ఆర్ఎన్బికి మధ్యన బౌండరీ ఫిక్స్ అయిపోతుంది. అటు సైడ్ ఒక రివిట్మెంట్ వాళ్ళు కడతారు, బౌండరీ ఫిక్స్ అయిపోయి అక్కడ దాకా ఇక్కడ దాకా రైల్వే గేట్ దాకా అది చేసేస్తారు. అక్కడ నుంచి వాటర్ కానీ అక్కడ నుంచి మట్టి కానీ రోడ్డు మీదకి రావద్దు. సో రోడ్డు డెడ్ ఎండ్ దాకా వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇటు సైడ్ వన్ సైడ్ డ్రైన్ ఉంటుంది. ఆ డ్రైన్ ప్లానింగ్ కోసము ఇంజనీరింగ్ వాసుదేవరెడ్డి గారిని మిమ్మల్ని రమ్మన్నాను. ఇది తప్ప మీ నెత్తికి సున్నం కానీ మట్టి కానీ ఏమా నేనున్నా కానీ ఎట్లా చేయాలో నాకు తెలుసు కదా. ఎవరిని రెచ్చగొట్టి పని చేస్తే కాదు సార్, అది ఒకరిని టార్గెట్ చేసి పని చేస్తాను కాదు, నేను జనానికి ఉపయోగపడి పని చేస్తాను. ఇప్పుడు జస్ట్ ట్వంటీ ఫోర్ ఫీట్ చేస్తాను, ఎయిటీ ఫీట్ ఎప్పుడు సెట్ బ్యాక్ చేస్తాను?
One year.
మొదలు తల్లు మనదా.
ఎక్కడన్నా తీసుకోలే అప్పుడు ఏందే టిఫిన్.
వేద్దాం.
అంటే మరీ ఎక్కువ మస్తుగా ఇది ఇట్లా పోతాయి, లైన్ పోతుంది ఇక. ఆ? ఈ బిల్డింగ్లోనే పోతాయి. ఆ?
రోడ్లో కాదు, రూమ్ సరిపోతలే కానీ రోడ్లో గడ్డి ఉంటుంది కదా, ఆ చెట్టు ఉందా?
అటు పోను.
లబ్బు ఓపమన్నారు గుడిపోయాను. రాజేందర్ కాడ పెట్టు.